నమస్తే, welcome to N H T V. America అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు తీసుకున్న రోజే చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. సుమారు డెబ్భై ఎనిమిది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ల మీద సంతకాలు కూడా చేశారు. అయితే వీటన్నిటిలో చాలా కీలకమైనవి కొన్ని ఉన్నాయి. అందులో ఫర్ ఎగ్జాంపుల్ జన్మతః పౌరసత్వ రద్దు, దీనికి సంబంధించి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ ఆదేశాలకు వ్యతిరేకంగా వాషింగ్టన్, అరిజోనా, ఇలినాయిస్, ఒరిగాన్ రాష్ట్రాలు కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఫెడరల్ కోర్టు ఈ ఆదేశాలను తాత్కాలికంగా నిలిపేస్తూ నిర్ణయం తీసుకుంది. అలాగే వీటితో పాటు మరికొన్ని నిర్ణయాలను కూడా తీసుకున్నారు ట్రంప్. ఫర్ ఎగ్జాంపుల్ WHO నుంచి వైదొలగడం కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులను ఇంటి నుంచి పనిచేసేటువంటి విధానాన్ని రద్దు చేయడం కానివ్వండి, ప్యారిస్ ఒప్పందం, ఇలాంటి చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. బట్ వీటన్నిటికంటే ముందుగా ఈ జన్మతః పౌరసత్వం, అమెరికా పౌరసత్వం పొందడం అనేది ఎప్పటి నుంచో ఉంది. దీన్ని ట్రంప్ వ్యతిరేకిస్తున్నారు. అమెరికా ఫస్ట్, ఇక్కడ ఉన్నటువంటి పౌరులకే ముందు ఉద్యోగాలు కానీ ఏమైనా కూడా ముందు ఇక్కడ వీళ్ళకి హక్కులు ఉన్నాయి, తర్వాత ఎవరైనా అంటూ ఆయన మొదటి నుంచి చెబుతూ ఉన్నారు. దాంట్లో భాగంగానే కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అయితే ఈ నిర్ణయాన్ని, ఈ ఆదేశాలను ఫెడరల్ కోర్టు తాత్కాలికంగా నిలిపేసింది. ఇంకా ఇతను తీసుకున్నటువంటి మిగిలిన నిర్ణయాలు కూడా ఎన్ని కోర్టులో చెల్లుబాటు అవుతాయి, ఏ ఏ నిర్ణయాలకు, ఏ ఏ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లకు మళ్ళీ కోర్టులో తిరస్కరించేటువంటి అవకాశం ఉంది, ఏం జరిగేటువంటి అవకాశం ఉంది, దీన్ని మళ్ళీ ఈ నిర్ణయాన్ని కూడా, కోర్టు నిర్ణయాన్ని కూడా మేము సవాల్ చేస్తామని చెప్పి డొనాల్డ్ ట్రంప్ చెప్తున్నారు. ఈ అంశానికి సంబంధించి కాస్త విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు కందాడి పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే అండి.
నమస్కారం.
సో ముందుగా అనుకున్నట్టుగానే చాలామంది అనుకున్నారు ట్రంప్ తీసుకున్నటువంటి అన్ని నిర్ణయాలు కూడా కోర్టులో నిలబడవు, ఏదో అతను ఆవేశంగా తీసుకున్నారు. కానీ ముఖ్యంగా ఈ నిర్ణయానికి, ఏది ఈ జన్మతః పౌరసత్వ రద్దు అనేటువంటిది, ఏం జరిగే అవకాశం ఉందంటారు? కోర్టుకి వెళ్తామని అంటున్నారు ట్రంప్ కూడా
ఇప్పుడు ఇది పద్దెనిమిది వందల అరవైలో తీసుకొచ్చిన యాక్ట్ ఏదైతే జన్మతః పద్దెనిమిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో అమెరికా గడ్డ మీద ఎవరైతే పుడతారో వాళ్ళందరూ అమెరికన్ సిటిజన్స్ గా భావించబడతారని ప్రత్యేక రాజ్యాంగ సవరణ చేయడం ద్వారా ఆ రోజు ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఇది రాజ్యాంగంలో లేదు. రాజ్యాంగ సవరణ ద్వారా పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు.
ఇప్పటికి తీసుకుని వచ్చి సుమారు దగ్గర దగ్గర నూట యాభై సంవత్సరాలకు పైగా ఇది అమలు అవుతుంది.
అవును,
ఇది సాధారణంగా చాలా దేశాల్లో ఉన్న ఒక నిబంధన. ఏ దేశంలో అయితే జన్మ అంటే జన్మించడం జరుగుతుందో ఆ దేశ పౌరసత్వం సాధారణంగా ఇవ్వడం మనం చూస్తూ ఉంటాము. ఇదేమి సరికొత్త నిబంధన కూడా కాదు. అక్కడ పుట్టిన ప్రతి ఒక్కళ్ళు ఆ దేశానికి సంబంధించిన పౌరుడు అవుతాడు. భారతదేశంలో కూడా ఇక్కడ ఎవరు పుట్టినా వాళ్ళు ఇక్కడ పౌరసత్వం వాళ్ళకి లభిస్తుంది.
మన దగ్గర కూడా అలాగే ఉంది.
అలాగే బ్రిటన్లోనూ అలానే ఉంది. మిగతా కొన్ని యూరోపియన్ దేశాలు, చాలా దేశాల్లో ఇది సర్వసాధారణంగా ఉన్న నిబంధన.
ఓకే.
అయితే అమెరికాలో ప్రత్యేకంగా ఈ నిబంధనను ఆసరాగా చేసుకుని చాలా మంది పౌరులు కాని తల్లిదండ్రులు, అమెరికా పౌరులు కాని తల్లిదండ్రులు అమెరికాకు చేరుకొని అక్కడ పిల్లలకు జన్మనిచ్చి ఆ పిల్లలకు వచ్చిన ఆ పౌరసత్వాన్ని వినియోగించుకొని వీళ్ళు కూడా పౌరసత్వం పొందే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల ఇబ్బందులు వస్తున్నాయి అనేది ట్రంప్ వాదన. వీళ్ళు కేవలం ఆ సమయానికి ఇక్కడ ఏదో ఒక రూపంలో చేరుకొని ఆ పౌరసత్వాన్ని తీసుకుని తద్వారా వాళ్ళు కూడా లాభపడే ప్రయత్నం చేస్తున్నారు అని. ఇందులో రెండు వాదనలు ఉన్నాయి. ఒకటి, పౌరసత్వం ఇవ్వాలి అనేది ఎప్పటి నుండో ఉన్న వాదన. రెండవ వాదన ఏంటంటే, కొన్ని సందర్భాల్లో ఆ పౌరసత్వం లేని సందర్భంలో, వాళ్ళు తీసుకోని సందర్భంలో తల్లిదండ్రులు కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. స్వతహాగా ఆ సిటిజన్, ఇప్పుడు తల్లిదండ్రులు కూడా అక్కడ ఉంటే అది ఒక రకమైన అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులు మేము ఇంకా ఇక్కడ ఉండకూడదు అనుకున్నప్పుడు అతను ఆ పిల్లవాడు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాకపోతే ఆ అవకాశం అటువంటి సందర్భాలు తక్కువైనా ఎక్కువ శాతం అత తల్లి పిల్లల వారి పౌరసత్వాన్ని అడ్డం పెట్టుకొని తల్లిదండ్రులు పౌరసత్వం సులభంగా పొందుతున్నారు. ఇది వాళ్ళు చట్టబద్ధంగా వచ్చారా, చట్టబద్ధంగా రాలేదా, ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలు. ఇప్పుడు చట్టబద్ధంగా అమెరికాలో నేను ఉద్యోగానికి వెళ్ళి అక్కడ పనిచేస్తున్న కాలంలో ఇది జరిగితే అప్పుడు పౌరసత్వం తీసుకోవడం కొంత నైతికంగా చట్టబద్ధంగా ఉంటుంది. కానీ నేను అదే పనిగా అక్కడ జన్మనివ్వడానికి వెళ్ళి అక్కడ పిల్లవాడినో అక్కడ కనేసి దానివల్ల అతను పౌరుడయ్యాడు కాబట్టి నేను పౌరసత్వం తీసుకోవాలనుకోవడం, ఇది ఇల్లీగల్ గా వెళ్ళి రావడం, ఇది ఒక రకంగా అక్కడ ఎంతో కాలంగా నలుగుతున్న అంశం. ముఖ్యంగా ఈ ట్రంప్ ఏదైతే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్న వాదాన్ని గత పదహైదు పది సంవత్సరాలు కాలంలో నడిపిస్తున్నాడో దాని సందర్భంగా ఈ పౌరసత్వం మీద చర్చ, అది జన్మతః వచ్చే పౌరసత్వం మీద కూడా చర్చ చేయడం జరుగుతుంది.
ఇది కేవలము ఎన్నికలు అయిపోయినాయి కరెక్టే, ఎన్నికల్లో తన గెలుపు కోసం ఇదే ప్రధాన అస్త్రంగా ప్రధాన ఆయుధంగా అతను ఉపయోగించుకున్నాడు, ఓకే. అందులో ఆ వాదనలో ప్రాక్టికల్గా నిజముందంటారా? అక్కడున్న వాళ్ళందరినీ తరిమేస్తే అమెరికా గొప్పదైపోతుందా అంటే అంటున్నది ఏదైతే ఉందో, లేకపోతే ఇది కేవలం ఒక పొలిటికల్ స్టేట్మెంట్గా మాత్రమే చూడాలా?
అంటే జన్మతః పౌరసత్వం మాత్రం పొలిటికల్ స్టేట్మెంట్ గానే మనం చూడాలి. ఎందుకంటే ఆయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చినంత మాత్రాన ప్రతి ఆదేశం అది వాస్తవ రూపంలోకి రాదు. ముఖ్యంగా ఏ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కు అమలు చేయాలనో ఆ అమలు చేయడానికి రాజ్యాంగ సవరణ అవసరమైన వేళ ఆ రాజ్యాంగ సవరణకు సెనెట్ లోను అటు కాంగ్రెస్ లోను టూ థర్డ్స్ మెజారిటీ ఉండాలి, కేవలం ఫిఫ్టీ పర్సెంట్ మెజారిటీ కాదు.
ఎక్కువ మెజారిటీ ఉండాలి. ఆ ఎక్కువ మెజారిటీ ఈరోజు రిపబ్లికన్లకి లేదు. అంతేకాకుండా సుమారు ఇరవై రెండు రాష్ట్రాలలో ఆ నిబంధనకు ఆమోదం లభించాలి. ఈరోజు ఏ రాష్ట్రం కూడా ఆ నిబంధనను పాటించడానికి సిద్ధంగా లేదు. ఈరోజు ట్రంప్ ఆదేశాలు జారీ చేయగానే ఆ రాష్ట్రాలు కోర్టుకు వెళ్ళాయి. ఆ పలు రాష్ట్రాలు వెళ్ళిన కోర్టుల్లో మొట్టమొదటి కేసు ఏదైతే వినబడిందో నాలుగు రాష్ట్రాల కేసు సియాటిల్లో విన్నారో ఆ జడ్జి వెంటనే కొట్టేశాడు. వాదనలకు కూడా అవకాశం ఇవ్వకుండా స్టే ఇచ్చాడు.
వెంటనే
అంటే ఆ ఫెడరల్ గవర్నమెంట్ కి సంబంధించి అటార్నీ మాట్లాడడానికి కూడా ఆ జడ్జి సమయం ఇవ్వలేదు. ఇది రాజ్యాంగ విరుద్ధము, దీన్ని మీరు అమలు చేయలేరు, నేను స్టే విధిస్తున్నా, వాదనల తర్వాత వింటామన్నాడు ఆయన.
రాజ్యాంగంలో సవరణ చేసే అవకాశం ఉందా? ఒకవేళ సవరణ చేస్తే అప్పుడు ఇది చెల్లుబాటు అవుతుందా?
రాజ్యాంగ సవరణ రాజ్యాంగ సవరణ ఇప్పట్లో జరిగే పరిస్థితులు లేవు.
ఓకే
రాజ్యాంగ సవరణ చేయాలి అని అంటే అటు కాంగ్రెస్ లోను ఇటు సెనెట్ లోను ఈవెన్ డెమోక్రట్ల నుంచి కూడా ఆయనకి మద్దతు లభించాలి, లేదా ఆ రెండు చోట్ల ఇంకా భారీ మెజారిటీ ఉండాలి.
ఓకే
ఇప్పుడు బొటాబొటీ మెజారిటీతో ఉన్నారు రిపబ్లికన్లు రెండు చోట్ల, భారీ మెజారిటీ అనేది ఏమీ లేదు, అది వచ్చే అవకాశం కూడా లేదు. అటు అదే కాకుండా రాష్ట్రాలు దీనికి ఆమోదం చెప్తాయన్న గ్యారంటీ లేదు. రాష్ట్రాలు స్పష్టంగా చెప్పేసి మేము రిపబ్లికన్ స్టేట్స్ కూడా చెప్పారు, అంటే రిపబ్లికన్లు అధికారంలో ఉన్న రాష్ట్రాలు కూడా మేము దీనికి అంగీకరించడం లేదని చెప్పారు. ఇప్పుడు తీసుకొస్తున్న వాదనలో ఇమిగ్రేషన్ అనేది ఒక ప్రధానమైన సమస్య. ఇమి ఇల్లీగల్ ఇమిగ్రేషన్ ని నేను కంట్రోల్ చేస్తానంటున్నాడు ఆయన. సో ఇల్లీగల్ ఇమిగ్రేషన్ ఇప్పుడు అక్కడ వచ్చి అబ్బాయో అమ్మాయి ఎవరినైనా శిశువు జన్మించేందుకు వాళ్ళు అక్కడికి చేరుకోవాలి కదా. ఇప్పుడు తల్లిదండ్రులు అమెరికాకు చేరుకొని జన్మనిస్తేనే ఈ సమస్య వస్తుంది. నువ్వు సరైన విధానాలు అమలు చేస్తే ఇల్లీగల్ మెథడ్స్ లో తల్లిదండ్రులు అమెరికాకు చేరుకునే అవకాశమే లేకుండా చేస్తే ఇది సమస్యే కాదు. ఇక్కడ అసలు సమస్య ఇల్లీగల్ గా తల్లిదండ్రులు అమెరికా గడ్డ మీద చేరుకొని శిశువుకు జన్మనివ్వడం. నువ్వు అమెరికా గడ్డ మీద ఇల్లీగల్ గా రానివ్వకుండా ఆపితే ఈ సమస్య కాదు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ట్రంప్ దృష్టి పెట్టాల్సింది, మేము ఇక్కడ ఉన్న పుట్టిన పిల్లల తల్లిదండ్రులు తరిమేస్తాము, లేదా ఇంకా రెండు మూడు ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది అమెరికన్ తల్లిదండ్రులు దత్తత తీసుకుంటారు. ఆ దత్తత తీసుకున్న పిల్లవాడో అమ్మాయో అబ్బాయో అమెరికన్ పౌరసత్వం, ఎందుకంటే అమెరి తల్లిదండ్రులు ఇద్దరు అమెరికన్ పౌరులైనప్పుడు ఆ దత్తత తీసుకున్న పిల్లవాడికి ఆటోమేటిక్ గా పౌరసత్వం రావాలి. కానీ అది అమెరికాలో రాదు. దానికి ఆ తల్లిదండ్రులు అప్లై చేసుకుని క్రైటీరియా ఫుల్ఫిల్ చేయాలి.
చేసుకుంటేనే ఆ దత్తత తీసుకోబడ్డ శిశువుకి పౌరసత్వం వస్తుంది. కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రుల నిర్లక్ష్యం కారణంగా చాలా మంది పిల్లలు ఇరవై ఒక్క ఏళ్ళు దాటిన తర్వాత అమెరికా పౌరుడు కాకుండా పోతున్నారు. ఇప్పుడు ఇవి అక్కడ ఉన్న ప్రొసీజరల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. సో ఫస్ట్ ఇక్కడ trump చేయాల్సింది ఏంటంటే అక్కడ లోపలికి ఇటువంటి ఇల్లీగల్ వ్యక్తులు, ఇల్లీగల్ దంపతులు ప్రవేశించకుండా అడ్డుకట్ట వేయగలిగితే ఇటువంటి సమస్యలు భవిష్యత్తులో రావు. ఇప్పుడు trump తీసుకోవాల్సింది ఏంటంటే ఎలా నేను అన్నిటినీ కొట్టిపారేస్తా, బయటికి తరిమేస్తా, బయటికి దోసేస్తా అని మాట్లాడడం కాకుండా భవిష్యత్తులో ఇల్లీగల్ గా అమెరికాకి ఎవరిని రానివ్వకుండా మేము విధానాలు రూపొందిస్తాం. ఇప్పటికే అక్కడ ఉన్న వాళ్ళకి మేము అవకాశాలు కల్పిస్తాము. ఆ అవకాశాలు కల్పించే విధానంలో అక్కడ ఎవరైతే అవసరం ఉందో వాళ్ళని మేము ఉంచుకుంటాము. ఎవరైతే criminal and other political activities కి పాల్పడుతున్నారో వాళ్ళని డిపోర్ట్ చేస్తాం. ఇప్పుడు trump మాట్లాడుతుండేది కూడా క్రిమినల్స్ ఈ పేరు మీద దేశంలోకి వచ్చేస్తున్నారు, ఆ క్రిమినల్స్ నేను అడ్డుకట్ట వేస్తాను అని చెప్తున్నాడు. నువ్వు ముందు క్రిమినల్స్ ని ఐడెంటిఫై చేయాలి కదా. క్రిమినల్స్ ని ఐడెంటిఫై చేయడానికి ఈ రోజు కూడా రాష్ట్రాలు సిద్ధంగా లేవు, రాష్ట్రాలు సహకరించడం లేదు. ఈ రోజు trump కి ప్రధానంగా వస్తున్న సమస్య ఏంటంటే ఏ రాష్ట్రం కూడా trump కు సహకరించడానికి సిద్ధంగా లేదు, రిపబ్లికన్ రాష్ట్రాలు కూడా. ఎందుకంటే ఆయా రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలు వలస వచ్చిన వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా ఇప్పుడు మెక్సికో ఇటువంటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఫ్యాక్టరీల్లో చిన్న చిన్న వర్కర్లు గాను లేదా ఫామ్ ల్యాండ్స్ వీటిల్లో వీళ్ళందరూ పనిచేస్తుంటారు.
అంటే ఇప్పుడు అతను అనేది ఇలా ఎవరైతే వచ్చున్నారో వారందరినీ కూడా బయటికి పంపించేసి వాళ్ళ స్థానంలో అమెరికన్స్ని రీప్లేస్ చేస్తే is it practically possible? ఒకటి కాస్ట్ పెరిగిపోతుంది, ఎందుకంటే ఇంత తక్కువకి అమెరికా ప్రజలు అక్కడ ఉన్నటువంటి సిటిజన్స్ పని చేయలేకపోవచ్చు, చేయకపోవచ్చు. ప్రాక్టికల్గా అయ్యేదేనా అది?
కాదు, ఇక్కడ రెండు అంశాలు ప్రాక్టికాలిటీలో. ఒకటి, ఒక ఫ్యాక్టరీ ఉంది, దాంట్లో వంద మంది వలస వచ్చిన వాళ్ళు పనిచేస్తున్నారు మెక్సికో నుంచి. వంద మందిని తీసేస్తే నీకు రీప్లేస్మెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఆ వంద మంది గత పదేళ్లుగా అక్కడ ఎందుకు బతుకుతున్నారు? లోకల్ గా మ్యాన్ పవర్ అందుబాటులో ఉంటే ఈ వంద మందికి అవకాశం రాదు. అది మొదటి విషయం. రెండవది, ఆ లోకల్ గా ఉన్న మ్యాన్ పవర్ ఏదైతే ఉందో ఆ ఫ్యాక్టరీ స్తోమతకు తాహతకు తగ్గట్లుగా జీతం తీసుకొని పనిచేయడానికి సిద్ధంగా ఉందా? ఈ రెండు కారణాలు బేరీ చేసుకోకుండా నేను మొత్తం తరిమేస్తానంటే నీ ఆర్థిక వ్యవస్థ కోల్పోతుంది.
అవును
ఆచితూచి చేయాల్సిన ఈ పనిని నువ్వు క్రిమినల్స్ ని ఏరివే, అమెరికాని అడ్డం పెట్టుకుని ఇష్టానురాజ్యంగా నేరాలు పాల్పడుతున్న వాళ్ళని, ఆర్థిక నేరాలకు పాల్పడుతున్న వాళ్ళని, లేదా రాజకీయ నేరాలు, ఇప్పుడు ఖలిస్తాన్ ఉగ్రవాది పన్ను ఉన్నాడు, అటువంటి వాళ్ళని ఏరివై వాళ్ళ వల్ల నీతో ఇంకొక దేశానికి సంబంధాల్లో ఇబ్బంది వస్తుంది కదా. సో నువ్వు టార్గెట్ చేయాల్సింది ఏంటంటే భవిష్యత్తులో ఇల్లీగల్ గా ఎవరు అమెరికాకు రాకుండా చూసుకోవడము, దానికి కావాల్సిన విధి విధానాలు రూపొందించుకోవడము. రెండు, ఎవరైతే ఇప్పటికే అక్రమ మార్గాల్లో వచ్చి పలు నేరా తరహా నేరాలకు పాల్పడుతున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వేరివేయడం. ఇవి రెండు సమర్థవంతంగా చేయగలిగితే ట్రంప్ అనుకున్నది ఏదైతే ఇల్లీగల్ ఇమిగ్రేషన్ సమస్య ఉందో ఆ సమస్య ఇప్పుడు భారతదేశం కూడా బంగ్లాదేశ్ నుంచి వస్తున్న వాళ్ళతో చాలా ఇబ్బంది పడుతోంది.
అవును అవును
సో ఐడెంటిఫై చేసి ఏరివేయడం అనేది ఈరోజు బంగ్లాదేశీయులు భారతదేశంలో అన్ని మూలల్లో ఉన్నారు.
అవును
ఇందులో ప్రతి ఒక్కళ్ళు దొంగ నేరస్తుడు కాదు, పనిచేసుకునేవాడు కూడా ఉంటాడు. సో ఈ నువ్వు ఐడెంటిఫై ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఎవడైతే నీ దేశ భద్రతకు దీనికి ఇబ్బంది కలగజేస్తున్నాడో వాళ్ళని ఐడెంటిఫై చేయి, భవిష్యత్తులో ఎవరు ఇల్లీగల్ గా రాకుండా చూసుకోవడం. అంతేగాని నేను ఆ దేశానికి ఏదో వాడు చదువుకోవడానికి వచ్చి చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడు నేను తరిమేస్తాను, ఎంతమందిని తరిమేస్తావు? ఇప్పుడు నిన్న జయశంకర్ కూడా మాట్లాడుతూ ఇది మా దృష్టికి వచ్చింది, ఇది అన్ని దేశాలు ఎదుర్కొనే సమస్య, భారతదేశం ఈ విషయంలో అమెరికాకు సహకరిస్తుంది, అది కూడా చట్టబద్ధంగా సహకరిస్తుంది.
అవును
నువ్వు చట్టబద్ధంగా ఐడెంటిఫై చేయి, మాకు లిస్ట్ ఇవ్వు, వాళ్ళు ఎవరో చెప్పు, వాళ్ళు ఏమీ నేరం చేయకపోతే మాకు లిస్ట్ ఇస్తే మేము గౌరవంగా వాళ్ళని వెనక్కి తీసుకోబోతున్నాం.
కరెక్ట్. అవును
ఇది జయశంకర్ చెప్పిన మాట. సో ఏ దేశమైనా ట్రంప్ ఈరోజు అందరూ దొంగలు అందరూ దొంగలు అనడం అనేది కరెక్ట్ కూడా కాదు.
కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు.
నిజంగా నేరస్తుల్ని ఐడెంటిఫై చేయి, నిజంగా తప్పుడు మార్గాల్లో వచ్చిన వాళ్ళని ఐడెంటిఫై చేయి, ఆ వచ్చిన వాడు ఎంత తప్పుడు విధానాలను అవలంబించి నీ దేశానికి వచ్చాడో ఐడెంటిఫై చేయి. అంతేగాని వాళ్ళందరినీ రేపు నేరస్తుల్లాగానో జైళ్లలో పెట్టడము. ఇప్పుడు యుఎస్ యూనివర్సిటీకి చదువుకోవడానికి వెళ్ళారు, రెండు లక్షలు కాదు పది లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఆ పిల్లవాడు అక్కడ ఎంఎస్ పూర్తి చేశాడు, వాడికి ఒక చిన్న ఉద్యోగం దొరికింది. ఆ ఉద్యోగం నిబంధనల ప్రకారం ఎక్కడో డీవియేట్ అయ్యి ఉంటుంది, హెచ్ వన్ బికి అప్లై చేసి ఉంటాడు, రాదు. ఈ లోపల నువ్వు వాడిని నేరస్తుడుగా చూస్తానే, ఇది సహజంగానే వ్యతిరేకత తీసుకొస్తుంది.
అవును
అది కేవలం నీ దేశ సార్వభౌమత్వం, నీ దేశ పరిస్థితుల్ని నువ్వు కాపాడుకోవడం అన్ని దేశాలు చేస్తాయి, నువ్వు చేస్తావు, అందులో తప్పేమీ లేదు. కానీ దాన్ని నువ్వు అమలు చేసే పద్ధతి ఏదైతే ఉందో దాంట్లో నువ్వు రెటరిక్ అని ఏదైతే అంటారో, ఆవేశంతో ఆలోచన లేకుండా విచక్షణ లేకుండా ఏదైతే పనులు చేస్తే వ్యతిరేకత మూట కట్టుకోవాలి. ఇప్పుడు భారతదేశంలో కూడా ఒక్కసారిగా ఇప్పుడు యుక్రెయిన్ రష్యా యుద్ధంలో అంతమంది విద్యార్థులు మెడికల్ చదువుతున్న విద్యార్థులు వెనక్కి వస్తే వాళ్ళకి ఆ మెడిసిన్ ఎలా పూర్తి చేయాలన్నది పెద్ద సమస్య అయింది భారతదేశం.
అవును
వాడేమి దొంగతనంగా పోలేదు యుక్రెయిన్, నలభై యాభై లక్షల ఫీజులు కట్టి మరీ పోయాడు.
అవును.
సో ఆ విద్యార్థి ఆ కుటుంబం పరిస్థితి కూడా గుర్తుపెట్టుకోవాలి. భారతదేశం ఎంతమందికి సాయం చేయగలుగుతుంది? ఈరోజు భారతదేశ ప్రభుత్వం ఒకవేళ ట్రంప్ ఇలాంటి విద్యార్థుల్ని వెనక్కి తోసేస్తే భారతదేశ ప్రభుత్వం తడుపుకోగలదా? మీరు రిస్క్ తీసుకొని వెళ్ళారు, మీ చావు మీరు చావండి అని అనలేదు కదా. సో ఈ విషయంలో ట్రంప్ చేయాల్సిన పనులు ఏంటంటే రెండే పనులు. మొదటిది, రాబోయే రోజుల్లో ఇల్లీగల్ గా రాకుండా నువ్వు చూసుకోవాలి. రెండోది, ఎవరైతే నేరస్తులు ఉన్నారో ఐడెంటిఫై చేసుకోవాలి. అంతే తప్ప నేను వాడిని దోచేస్తా వీడిని దోచేస్తా ఇదంతా కూడా ఎన్నికల వరకు అంతా బాగానే ఉంటుంది. ఎన్నికల తర్వాత ఒక వ్యవస్థని విధానాన్ని అమలు చేసే సందర్భంలో ట్రంప్ కూడా సాధ్యాసాధ్యాల్ని, దాని వెనక ఏర్పడే పరిణామాల్ని, దానివల్ల వచ్చే ఇబ్బందుల్ని అన్నిటినీ గుర్తుపెట్టుకొని చేస్తే అది అమెరికా ఆర్థిక వ్యవస్థకు మంచిది, ఇతర దేశాల సంబంధాలకు మంచిది. అంతే తప్ప నా ఇష్టం వచ్చినట్టు మూర్ఖంగా చేస్తానంటే నువ్వు ఒంటరిగా మిగిలిపోతావు.
అలాగే కొద్ది రోజుల కిందట సైన్యంలో యుఎస్ ఆర్మీలో ట్రాన్స్జెండర్లు ఉండకూడదు, చాలా కొంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా తొలగిస్తామని చెప్పారు. అది ఏంటి, ఆ నిర్ణయాన్ని ఎలా చూస్తారు? ఇప్పుడు దాని మీద ఏమైనా ఇప్పుడు ఈ కొత్తగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆ విషయంలో ఏమైనా నిర్ణయం తీసుకున్నారా లేకపోతే?
ఇంకా నిర్ణయం ఏం తీసుకోలేదు. ఎందుకంటే అమెరికా రక్షణ శాఖ మంత్రిని సెనెట్ కమిటీ విచారణ జరిపినప్పుడు, ఎందుకంటే అమెరికాలో ఒక సిస్టమ్ ఉంది, ఏ మంత్రి అయినా ముందు సెనెట్ ఆమోదం పొందితేనే ఆయన మంత్రి అవుతాడు, అంతేగాని అధ్యక్షుడు చెప్పంగానే మంత్రి కాడు మన భారతదేశంలో లాగా. సో అమెరికా రక్షణ శాఖ మంత్రిగా ఎవరి పేరైతే ప్రతిపాదించాడో ట్రంప్, ఆ వ్యక్తి సెనెట్ కమిటీ హీరింగ్ వచ్చినప్పుడు ఆయన్ని ఈ ప్రశ్నలు సూటిగా అడిగారు వాళ్ళు, మహిళలకు సంబంధించి నువ్వు తక్కువ చేస్తావా, ఇలాంటి వాళ్లకు సంబంధించి తక్కువ చేస్తావా అంటే ఆయన ఒకటే చెప్పాడు, మేమేమి చర్యలు తీసుకోవట్లేదు, కాకపోతే మేము మాట్లాడే అంశం ఒక్కటే, బ్యాటిల్ ఫీల్డ్కి వెళ్ళే సైనికుడు ఎవడైనా సరే, మహిళా పురుషుడా, ఎల్జీబీటీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ ఒకే రకమైన శారీరక దృఢత్వ నియమాలను కలిగి వాటిల్ని పాటించగలగాలి.
స్టాండర్డ్స్.
అంతేగాని ఆ స్టాండర్డ్స్, ఫిజికల్ మెంటల్ స్టాండర్డ్స్ ఏవైతే ఉంటాయో ఒక రైఫిల్ మెన్ కో లేదా ఒక ఫీల్డ్ సోల్జర్ కో ఆ స్టాండర్డ్స్ ఇట్లా జెండర్ బేస్ తో వాటిల్ని వీకెన్ చేయకూడదు. మహిళల్ని ప్రోత్సహించాలని నువ్వు ఏదో ఫ్రంట్ లైన్ లో యుద్ధం చేసే దానికి ఒక మహిళని పంపించి ఆ మహిళకి ఫిజికల్ ఫిట్నెస్ లేకపోతే దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఈ మెంటల్ ఫిజికల్ స్టాండర్డ్స్ ని జెండర్ ఏదైనా కానీ ఒకేలా ఉండేలా చూస్తాము, అంతేకాని మేము మహిళల్ని తీసేయము, ఎల్జీబీక్యూటీని తీసేసే ఉద్దేశాలు లేవు, వాళ్ళ రిక్రూట్మెంట్ని ఆపే ఉద్దేశాలు కూడా లేవు.
Okay, he made it very clear.
ఇది ఇప్పుడున్న రక్షణ శాఖ మంత్రి సెనెట్ కమిటీ ముందు అనుమతికి వచ్చినప్పుడు చేసిన వ్యాఖ్య. ఈరోజు అమెరికా ప్రభుత్వం చెప్తున్న అంశం కూడా ఇది. ఇప్పుడు మేము మహిళల్ని తీసేస్తాం, ఇప్పుడు ట్రంప్ ప్రకటించింది రెండు జెండర్లు మాత్రమే ఉంటాయి అనేది అది సామాజిక పరమైన అంశం, అది రక్షణకు సంబంధించిన అంశం కాదు. మరి ట్రంప్ రెండు జెండర్లే ఉంటాయి అనుకున్నప్పుడు రెండు రకాల ఎల్జీబీక్యూటీ వ్యక్తులు ఉంటారు. ఒకళ్ళేమో ఈ మోడర్న్ లైఫ్ లో తమను తాము మార్చుకునేవాళ్ళు, కొంతమంది జన్మతః అలా ఉండేవాళ్ళు, అది వాడి తప్పు కాదు.
అవును
మరి వాడిని ఏం చేస్తావు నువ్వు? సో ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. ఇప్పుడు ట్రంప్ నిర్ణయాలు ప్రకటించాడు, ఆ నిర్ణయాల్ని అమలు చేసేటప్పుడు మన భారతదేశంలో కూడా చాలా సందర్భాల్లో నిర్ణయాల్ని ప్రకటిస్తారు, కానీ ఆ నిర్ణయాల వెనక వాటి అమలుకు సంబంధించిన విధి విధానాలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా క్లారిటీలోకి వస్తాయి. రాబోయే మూడు నెలల్లో ఆయన సంతకాలు పెట్టిన ఈ డెబ్బై తొమ్మిదో ఎనభయో ఆదేశాలు ఉన్నాయో వాటి మీద స్పష్టత వస్తుంది. ఎందుకంటే వాటికి సంబంధించి అమలు చేసే విధి విధానాలను ప్రకటించాల్సి ఉంది. ఇంకా అవన్నీ ప్రకటించే కొంది ఈ సమస్యలన్నీ వస్తాయి. నువ్వు ఇంప్లిమెంటేషన్కి వచ్చినప్పుడు చాలా సమస్యలు వస్తాయి.
అవును అవును
వాటన్నిటిని పట్టించుకునే ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది తప్ప, ఎందుకంటే ట్రంప్కి ఇది చివరి అధ్యక్ష పదవి. ఈ నాలుగేళ్లలో ఒక మంచి పేరు సంపాదించుకుని వెళ్తాము, భవిష్యత్తుకి ఒక మార్గదర్శకత్వం వహించి వెళ్తామన్న భావంతో ట్రంప్ ఉంటే బాగుంటుంది. కానీ ఏదో ఇష్టానుసారం నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం.
ఓకే, ఫైనల్లీ చివరిగా ఈ హెచ్ వన్ బి, ఎందుకంటే మన భారతీయులందరికీ ఎక్కువ ఆసక్తి ఉండేటువంటి విషయం ఇది, మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. హెచ్ వన్ బి వీసాల విషయంలో ట్రంప్ అంటే మనం లాస్ట్ గత టర్మ్లో కూడా చూసాం, చాలా రిస్ట్రిక్ట్ చేశారు. కొత్త వీసాలు ఇవ్వడానికి స్లాట్లు ఇవ్వడం కానీ ఇవన్నీ చాలా తగ్గించేశారు. ఎంత రిస్ట్రిక్ట్ చేయాలో అంత రిస్ట్రిక్ట్ చేశారు. ఈసారి కూడా మళ్ళీ అదే చర్చ నడుస్తోంది. ఈ హెచ్ వన్ బి వీసాల విషయంలో ఏం చేసేటువంటి అవకాశం ఉంది, ఎలాంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది?
ఇప్పుడు హెచ్ వన్ బి వీసాల విషయంలో ట్రంప్ ఈ రిపబ్లికన్ పార్టీలో అంతర్గతంగా గొడవలు జరిగినప్పుడు ఎలాన్ మస్క్ వర్సెస్ అదర్స్, అంటే Elon Musk represents tech tech world, ఈ IT కంపెనీలు ఆయన టెక్నాలజీ కంపెనీలు రిప్రజెంట్ చేస్తాడు కాబట్టి వచ్చినప్పుడు ట్రంప్ స్పష్టంగా చెప్పాడు, హెచ్ వన్ వీసాలకు హెచ్ వన్ బి వీసాలు ఇవ్వడానికి నేను అడ్డుకోను, దానికి నేను వ్యతిరేకం కాదు, అవసరమైతే దాన్ని పెంచుతామని కూడా ఆయన స్పష్టంగా చెప్పాడు.
Okay.
ఇది ట్రంప్ స్పష్టంగా చేసిన ప్రకటన. ఎందుకంటే రిపబ్లికన్ పార్టీలో దీని మీద పెద్ద గొడవ నడవడం మొదలైన తర్వాత దాన్ని చల్లార్చడానికి ఆయన తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పాడు. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నట్లే అమెరికన్ పరిశ్రమలకు, అమెరికన్ వాణిజ్యానికి, అమెరికా ఆర్థిక విధానాలకి హై స్కిల్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా అవసరం. దానికి తగినట్లుగా అమెరికాలో వర్కర్ల లభ్యత లేదు, అది అందరూ అంగీకరించే విషయం.
Okay. Okay.
రెండవది, ఈరోజు అమెరికా మరలా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో కానీ ఇంకో సెక్టార్లో కానీ తనని తాను ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. ఎందుకంటే నిన్న వరల్డ్ ఎకనామిక్ ఫోరంని ఉద్దేశించి ట్రంప్ మాట్లాడేటప్పుడు కూడా మీరు మీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లని మా దేశంలో పెట్టండి, మేము అన్ని ఈ ప్రపంచంలో ఏ దేశం ఇవ్వని రాయితీలు ఇస్తానన్నాడు. ఆ రాయితీలు అంటే ఏంది? ట్యాక్స్ కన్సెషన్స్ కావచ్చు, ఫ్రీ ల్యాండ్ కావచ్చు, ఎంప్లాయీస్ కి సంబంధించిన ఏర్పాట్లు కావచ్చు, అన్ని చేస్తారంట. అంటే ట్రంప్ బేసికలీ బిజినెస్ మ్యాన్, ఆయనకి తెలుసు ఇప్పుడు కొన్ని పరిశ్రమలు విదేశీ వర్కర్లు లేకుండా పని చేయలేవనే విషయం తెలుసు. సో అందువల్ల హెచ్ వన్ బి వీసాల్లో పెద్దగా తగ్గింపు రాదు, వాటిని పెంచే ప్రయత్నం చేస్తాడు. నీ దగ్గర ఇండస్ట్రీ పెరగాలి అని అంటే వర్కర్లు కావాలి, వర్కర్లు లేకుండా నువ్వు పెంచుతావా? నీ దగ్గర వర్కర్లు తయారయ్యేదాకా వర్కర్లు కావాలి.
అమెరికా వాళ్ళు చేయరా పని?
అమెరికా అమెరికా వాళ్ళు పెద్దగా ఈ రంగం వైపు ఆసక్తి చూపడం లేదనేదే కదా బయట వాళ్ళకి అవకాశం వస్తుంది.
Okay okay
ఓ Americans ఉన్నారు టెక్ టెక్ ప్రపంచంలో అమెరికన్స్ లేరని చెప్పలేం మనం, కానీ వాళ్ళు సరిపోవట్లేదు కదా, కాబట్టే ఇంతమందికి అవకాశం వస్తుంది.
okay okay
అందువల్ల అక్కడ అవసరం ఉంది. ఇప్పుడు అక్కడ బిజినెస్ పెరగాలి అని అంటే మైక్రోసాఫ్ట్ ఒక ఒక విండోస్ నుంచి అది ఆఫీస్కి మిగతా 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 రంగాలకు అది విస్తరిస్తున్న వేళ అంతమంది దాన్ని సపోర్ట్ చేసే నిపుణులు అమెరికాలో లేరు.
ఓకే
అమెరికానే కాదు, ఏ దేశంలోనూ ఈ ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు భారతదేశంలో కూడా వైమానిక రంగాన్ని తీసుకుంటే పైలట్లు ఎక్కువగా మనకి బయట నుంచి వచ్చిన వాళ్ళు కనిపిస్తారు. ఈరోజు ఇండిగో సీఈఓ తీసుకోండి, ఎయిర్ ఇండియా సీఈఓ తీసుకోండి, వీళ్ళందరూ బయట నుంచి వచ్చారు. ఎందుకంటే ఇండియాలో ఆ స్థాయిలో కంపెనీలు నడిపిన, ఎయిర్లైన్ కంపెనీలు నడిపిన వాళ్ళు లేరు.
ఓకే
సో లేనప్పుడు నువ్వు బయట నుంచి తెచ్చుకోవాల్సిందే, ఎందుకంటే ఆ నిపుణత కలిగిన వ్యక్తులను నువ్వు తెచ్చుకోవాల్సిందే. అది తెచ్చుకోకుండా నేను అమెరికా ఆర్థిక వ్యవస్థను పెద్ద చేస్తాను, అమెరికాలో ఇండస్ట్రీస్ పెట్టించేస్తాను, అమెరికాలో వ్యాపారాలు వెనక్కి వచ్చేసేయండి మేమంతా చేస్తామంటే ఎట్లా కుదురుతుంది? ప్రాఫిటబిలిటీ అనేది కూడా బిజినెస్కి అవసరమే కదా.
ప్రాఫిటబిలిటీ అవసరమే, వర్కర్స్ అవసరమే, రిసోర్సెస్ మిగతా రిసోర్సెస్ అవసరమే. ఇవన్నీ కూడా ఇవ్వకపోతే ఏమవుతుంది? అసలే ఆర్థిక వ్యవస్థ అక్కడ ఇబ్బందుల్లో ఉంది, ఇన్ఫ్లేషన్ ఎక్కువగా ఉంది. ఈరోజు బైడెన్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఇన్ఫ్లే పెరిగిన ఇన్ఫ్లేషన్ అక్కడ. నువ్వు ఈరోజు నేను టారిఫ్స్ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తానని రేట్లు పెంచేస్తే రేపు ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది.
ఓకే,
పెరిగితే ఏమవుతుంది? అమెరికా ప్రజలకే పది రూపాయల టమాటో ఇరవై రూపాయలకు కొనుక్కోవాలి.
కరెక్ట్.
అందువల్ల ఏంటంటే ఈ ఎన్నికల తర్వాత ఆ రాజకీయపు వేడి ఏదైతే ఉంటుందో ఆ వేడిలో చేసే నిర్ణయాలు కొన్ని, ఆ నిర్ణయాల అమలుకు వచ్చేసరికి సాధ్యాసాధ్యాలను పరిశీలించుకునే చేస్తారనేది మనం అనుకోవాలి. ట్రంప్ కూడా ఈసారి చాలా ఆయన చాలా జాగ్రత్తలతో మాట్లాడుతున్నాడు. ఈసారి త్వరపడి ఇష్టానుసారం మాట్లాడడం లేదు, ఎందుకంటే నాలుగేళ్లు పాలించాడు, నాలుగేళ్లు ఇబ్బందులు పడ్డాడు, ఈసారి వచ్చాడు ఆయన. అందువల్ల కొంత ఆ అమలు చేసేటప్పుడు మనకి ఈ విషయాల్లో స్పష్టత వస్తుంది, అంతే తప్ప ఈ రోజు ఏదో ఆందోళన పడాల్సిన అవసరం ఎవరికి లేదు. ఒక్కటైతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏ దేశానికి వెళ్ళదలుచుకున్నది, ఆస్ట్రేలియానో జర్మనీనో ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా చట్టబద్ధంగా వెళితే ఇబ్బందులు ఉండవు.
ఇబ్బందులు ఉండవు. కరెక్ట్. అది అమెరికా కావచ్చు, ఇంకే దేశమైనా కావచ్చు.
అది ఏ దేశమైనా కావచ్చు, అది అర్థం చేసుకుంటే అందరికీ ఇది ఉంటుంది. అంతేగాని ఏదో సాధించేద్దాం డబ్బుల కోసము ఇంకో దానికోసము మనం ఇష్టానుసారం వెళ్ళిపోదామంటే ఏదో ఒక రోజు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది.
Correct correct hundred percent correct. అది అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఇది. ధన్యవాదాలు పార్థసారథి గారు, thank you very much.
Thank you.
Thank you. మరి చూడాలి రాబోయే రోజుల్లో ట్రంప్ తీసుకున్నటువంటి, పాస్ చేసినటువంటి ఈ డెబ్భై ఎనిమిది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లలో ఎన్నింటికి చట్టపరంగా కోర్టుల్లో, ఫెడరల్ కోర్టుల్లో ఇబ్బందులు ఎదురవుతాయి, ఎన్ని సజావుగా అమలవుతాయి అనేది అమలు చేసే కొద్దీ కూడా, ఈ తీసుకున్నటువంటి నిర్ణయాలను అమలు చేసే కొద్దీ కూడా ప్రాక్టికల్గా చాలా ఇంప్లిమెంటేషన్లో ఎలాంటి ఇబ్బందులు వస్తాయి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ హెచ్ వన్ బి వీసా విషయం కావచ్చు, లేకపోతే జన్మతః పౌరసత్వం వర్తించేటువంటి విషయం కావచ్చు, వీటన్నిటి మీద కూడా ప్రస్తుతానికైతే కోర్టుల్లో ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో మనం మరిన్ని అప్డేట్స్ని చూస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంతవరకు nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.